Hi hello guys, welcome back to my YouTube channel. మీరు చూస్తున్నారు ఏఆర్ టు జెడ్ ఛానల్ని. మనం ఫస్ట్ అయితే ఏఆర్ లవ్ షార్ట్స్ అనేది ఉండేది, ఇప్పుడు A to A R to Z అనేది చేసేసినాం. ఇలా కంటెంట్ ఏంటంటే మనకైతే బొడ కాకరకాయలకైతే వచ్చినాం ఫ్రెండ్స్, చూపిస్తాం మీకు. చూస్తున్నాం కదా, ఇక్కడైతే బొడ కాకరకాయలు మీకు కనిపిస్తుందా లేదో బాగా గమనించండి ఫ్రెండ్స్. ఇవి బోడ కాకరకాయలు అంటే చూస్తున్నాం కదా. మీరు ఎప్పుడైనా తిన్నారా వీటిని? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అట్లానే మార్కెట్లో కూడా వీటి కాస్ట్ అనేది చాలా ఎక్కువ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నా కదా, బొడ కాకరకాయలు ఇలా ఉంటాయి. దాని ఆకులు వచ్చేసి ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నా కదా, ఇవి టేస్ట్ ఎలా ఉంటాయో, వీటి కాస్ట్ ఎంత వస్తుందో మీ సైడ్ మార్కెట్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనమైతే మీకు చూపించడానికి మాత్రమే ఈ కాయలు కట్ చేసినాం. లేదంటే మనం ఈ పచ్చి చూసినాకో ఎవరు వేరే వాళ్ళు చేయను అనేది హండ్రెడ్ పర్సెంట్ దొంగ అంటారు. అందుకని మీరైతే ఎవరి చేనులో వెళ్ళి దొంగతనం చేయకండి వాళ్ళు ఉన్నప్పుడు అయితే ప్రస్తుతం. అలాగే మన వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి సరేనా ఫ్రెండ్స్. అలాగే వీటి కాస్ట్, వీటి రేటు, ఇవి తింటే ఎలా ఉంటాయో అవన్నీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడవచ్చు ఎంత బాగున్నాయో, పెద్ద పెద్దవి. చూస్తున్నా కదా ఎంత బాగున్నాయో. ఇలా అయితే మనం అయితే కూర మంది అయితే కోసుకు వెళ్తాం. ఈ వీడియో మొత్తం చేయను మొత్తం చూపించలేను, ఎందుకంటే చేయనోడు వచ్చి మననే అంటాడు. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి.